కరాళి ఆరు సంవత్సరాలుగా ధ్యానంలో ఉండి తన శక్తుల కోసం ప్రయత్నం చేసి చివరికి తన శక్తులను పొందిన కరాళి పంచమిని పంచమి పిల్లలను ఏం చేయబోతుందో మనం తెలుసుకోవాలంటే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మోక్ష వాళ్ళ ఇంట్లో వైదేహి, రఘురాము పిల్లలతో చాలా సంతోషంగా కాలం గడుపుతూ ఉంటారు. నాగేశ్వరి మళ్ళీ పంచమి వాళ్ళ ఇంటికి వచ్చి ఇలా అనుకుంటుంది, ఈ పిల్లల్లో ఎవరు నాగాంశతో పుట్టారో కనుక్కోవాలి. మా మహారాణి ఎవరో కనుక్కొని నాగలోకం తీసుకువెళ్ళిపోవాలి. ఈ పిల్లల్లో ఎవరు మా మహారాణో కనుక్కోవడం నాకు పెద్ద పరీక్షలాగా ఉంది. ఎలాగైనా సరే కనుక్కొని ఆ బిడ్డని నాగలోకం తీసుకుని వెళ్ళిపోతే నా కార్యాన్ని నేను సక్రమంగా పూర్తి చేసినట్లు అవుతుంది అని అనుకుంటూ పిల్లలు ఉన్న దగ్గరికి వెళ్తూ ఉంటుంది. పంచమి కిచెన్లో వంట చేస్తూ ఉంటే ఆ పాము రాకను పసిగట్టి నాగేశ్వరి వెళ్లడం గమనించిన పంచమి కంగారుగా మెయిన్ డోర్ లాక్ చేసేసి వెనక వైపు నుంచి బయటికి వచ్చి నాగేశ్వరితో మాట్లాడుతుంది. మళ్ళీ ఎందుకు వచ్చావు నాగేశ్వరి? ఇక్కడ ఏం పని నీకు? నాకు నాగలోకానికి ఎప్పుడో సంబంధం తెగిపోయింది. నేనిప్పుడు నాగకన్యను కూడా కాదు. నాలో విష లక్షణాలు ఏమీ లేవు. అయినా ఎందుకు నా వెంట పడుతున్నావు అని తనను అడుగుతూ ఉంటుంది. నాగేశ్వరి తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నీకు నాగలోకానికి సంబంధం తెగిపోలేదు పంచమి. నీ తల్లికి జన్మనిచ్చి నువ్విప్పుడు నాగలోకాన్నే కాపాడబోతున్నావు. నాగలోకానికి మహారాణి లేని లోటును తీర్చబోతున్నావు అని మనసులో అనుకుని, చూడు పంచమి, ఒక లోకంతో బంధాన్ని తెంచేసుకోవడం అంత సులభం కాదు. నువ్వు కారణ జన్మురాలివి. నీ కర్తవ్యం ఇంకా పూర్తి కాలేదు పంచమి అని నాగేశ్వరి చెప్తూ ఉంటుంది. పంచమి మాత్రం ఏమీ వినిపించుకోకుండా, రెండు లోకాలలో నేను పడ్డ కష్టాలు చాలు, అనుభవించిన బాధలు చాలు. ఇప్పుడు నేను పూర్తిగా మానవ కన్యగా మారిపోయి నా భర్తతో నా జీవితాన్ని నేను సంతోషంగా గడుపుతున్నాను. ఆ భగవంతుని దయ వల్ల నాకు కూడా బిడ్డలు మానవ రూపంలోనే జన్మించారు. నా జన్మ రహస్యం నా పిల్లలకు తెలియకూడదు. నా పిల్లల్ని నన్ను మా అత్తామామలు ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. ఇప్పుడు నువ్వు మళ్ళీ వచ్చి ఎవరి కంట్లో అయినా పడ్డావంటే మళ్ళీ నన్ను అనుమానంతో అవమానిస్తారు. నా తోడికోడళ్ళైతే అవకాశం కోసం కాచుకొని చూస్తూ ఉన్నారు. వాళ్ళ కంట్లో గాని మళ్ళీ పడితే నన్ను కాల్చుకు తింటారు. దయచేసి నువ్వు నాగలోకం వెళ్ళిపో నాగేశ్వరి. నా పిల్లలకి పాములంటే చాలా భయము, అసహ్యం. కానీ తన తల్లే పాము జాతి అని తెలిస్తే నా పిల్లలే నన్ను అసహ్యించుకుంటారు. దయచేసి నా బాధను అర్థం చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో నాగేశ్వరి. దయచేసి నా కంటికి ఇంకెప్పటికీ కనిపించకు. దయచేసి నన్ను అర్థం చేసుకో అని తను వేడుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నాగేశ్వరి తమ మహారాణి విశాలాక్షి చెప్పిన మాటలను గుర్తు చేసుకుని బాధపడుతుంది. నన్ను క్షమించు పంచమి, నేను వెళ్ళలేను. మా మహారాణికి ఇచ్చిన మాటలను తప్పలేను. నాగాంశతో పుట్టిన బిడ్డ ఎవరో కనుక్కొని నాగలోకానికి తీసుకువెళ్ళక తప్పదు అని తనలో తను అనుకుని తను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
కరాళి విషయానికి వస్తే కరాళి ఆరు సంవత్సరాల నుంచి తపస్సు చేసి చివరికి ఆ దైవాన్ని మెప్పించి పోయిన శక్తులను తిరిగి సంపాదించుకుంటుంది. కరాళి ధ్యానంలో నుంచి బయటికి వచ్చి తనని తాను చూసుకుంటుంది. దుమ్ము కొట్టుకుపోయిన శరీరము, మాసిన బట్టలు, విరబోసుకున్న జుట్టుతో వికారంగా కనిపిస్తుంది. అంతకు ముందు తన రూపాన్ని ఊహించుకుంటుంది. తర్వాత కరాళి నెమ్మదిగా లేచి గుహ బయటికి వచ్చి, ఇన్ని సంవత్సరాలు నేను చేసిన తపస్సు వృధా కాలేదు, పోయిన నా శక్తులను తిరిగి సంపాదించుకోగలిగాను అని అనుకుంటుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో అర్థం కాక ఒక దగ్గర కూర్చుని, ఇప్పుడు నా కర్తవ్యం ఏంటి, ప్రస్తుతానికి ఉండడానికి ఎక్కడైనా బస చూసుకోవాలి, తర్వాత ఏం చేయాలో ఆలోచిస్తాను అని అనుకుంటూ ఉంటుంది. అంతలో అడవిలోకి కట్టెలు కొట్టుకోవడానికి ఒక అమ్మాయి వస్తుంది. కట్టెల మోపు నెత్తిని పెట్టుకుని వెళ్ళబోతూ కింద పడిపోబోతూ ఉంటే కరాళి ఆ అమ్మాయిని కాపాడబోతుంది. మోక్ష పంచమీలు ఇంట్లో తమ పిల్లలతో సంతోషంగా దాగుడు మూతలు ఆట ఆడుకుంటూ కేరింతలు కొడుతూ హ్యాపీగా ఉండడం చూసిన జ్వాల ఇలా అనుకుంటుంది, వీళ్ళ సంతోషాన్ని ఎక్కువ కాలం ఉంచకూడదు, ఎంత తొందరగా వీళ్ళని బయటకు పంపించేస్తే అంత మంచిది. ఈ ఇంటికి నా కొడుకే వారసుడుగా ఉండాలి, ఈ ఇంట్లో నా కొడుకు తప్ప ఇంకెవ్వరూ సంతోషంగా ఉండకూడదు, వీళ్ళని వీలైనంత తొందరగా ఇంట్లో నుంచి తరిమెయ్యాలి అని తన మనసులో అనుకుంటుంది.